Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడిని ఇలా ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా కమ్మగా ఉంటుంది. అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోటే తినేస్తారు. అన్నంలోకే కాకుండా టిఫిన్స్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ కొబ్బరి పచ్చడిని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా తీసుకున్న కొబ్బర్లను కొబ్బరి చిప్ప నుండి కొబ్బరిని వేరు చేసుకోవాలి. కొబ్బరిని తీసుకున్న తర్వాత దాన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగి ఒక కాటన్ క్లాత్తో నీట్గా తుడుచుకొని ఇలా సన్నని ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన బాండి పెట్టుకొని అందులో హాఫ్ కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. ఈ నువ్వులు పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకొని చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న నువ్వులని ఒక చిన్న బౌల్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకోవాలి. ఇప్పుడు అదే బాణీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులో నాలుగు స్పూన్ల వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇలా మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చిని అన్నిటిని కూడా ఆయిల్లోకి వేసిన తర్వాత పచ్చిమిర్చి బయటికి చిల్లుతుందండి. అలా కాకుండా బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వేయించుకున్నట్లయితే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకునే ఈ పచ్చిమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాణీని స్టవ్ పైన పెట్టుకొని రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. తీసుకుంది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకోవాలి. జీలకర్ర పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనాను వేసుకోవాలి. పుదీనాని కొంచెమే వేసుకోండి. ఇలా కొంచెమే యాడ్ చేయడం ద్వారా కొబ్బరి పచ్చడి భలే రుచిగా ఉంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. పుదీనా క్వాంటిటీ కంటే కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత దీన్ని కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు అన్నిటిని కూడా బాండీలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కొబ్బరి ముక్కలు డైరెక్ట్గా మిక్సీ పట్టుకోవచ్చండి, కానీ ఇలా వేయించుకొని మిక్సీ పడితే చాలా బాగుంటుందండి. కొబ్బరి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. స్టవ్ని సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. ఇలా కొబ్బరిని కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
ఇదే బాండీని స్టవ్ పైన పెట్టుకుని ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు నూనె పోయాలి. ఇక్కడ నాకు పచ్చిమిర్చి కారం తక్కువగా అనిపించిందండి, అందుకే ఇంకొన్ని ఎండుమిర్చిని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ వేడిన తర్వాత కొన్ని ఎండుమిర్చిని వేసుకోవాలి. పది నుండి పన్నెండు వరకు ఎండుమిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకొని ఆయిల్లో ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని ఇవి కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి వేయించుతుంటే మంచి స్మెల్ వస్తుంటుందండి, మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇటు ఎండుమిర్చి వెల్లుల్లి కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చిలోనే వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చిని కూడా పచ్చిమిర్చిలోనే వేసుకొని వీటిని అన్నిటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లగైన తర్వాత ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ నువ్వులని వేసి మిక్సీ పట్టుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులని ఇలా మిక్సీలోకి తీసుకున్న తర్వాత మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న ఈ నువ్వుల పౌడర్లో ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టి పెట్టుకున్న ఎండుమిర్చి పచ్చిమిర్చిలను వేసుకోవాలి. ఈ నువ్వుల పౌడర్లో పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసిన తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోండి. ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు తీసుకోవాలి. మనం కొబ్బరిని ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాం కాబట్టి ఉప్పు బాగానే పడుతుంది. ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ చింతపండుని పచ్చడి రెడీ చేసుకునే ముందే నానబెట్టి పెట్టుకోవాలి. కొన్ని కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బర్లని ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టాలి. ఎందుకంటే మిక్సీలో ఒకేసారి ఎక్కువగా వేస్తే మిక్సీ తిరగదు కాబట్టి కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ మధ్య మధ్యలో కొన్ని కొన్ని నీళ్ళను పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేనైతే మిక్సీలో ఎన్ని పడతాయో అన్నిటిని మాత్రమే తీసుకొని కొన్ని నీళ్లు పోసి ఇలా మెత్తగా రుబ్బాను. ఇలా మిక్సీ పట్టిన ఈ పచ్చడినంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఐదు స్పూన్ల వరకు నూనె పోయాలి. నూనె వేడిన తర్వాత ముప్పావు టీ స్పూన్ వరకు ఆవాలు, ముప్పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఒక ఏడెనిమిది ఎండుమిర్చిని మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని కచ్చపచ్చకి దంచి వేసుకోవాలి. ఎండుమిర్చి వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని ఇదంతా క్రిస్పీగా అయ్యేలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపులో ఇప్పుడు మిక్సీ పట్టిన కొబ్బరి పచ్చడిని అంతా కూడా వేసుకోవాలి. ఈ పచ్చడిని అంతా కూడా పోపులోకి వేసుకొని అంతా కలిసేలాగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి ఉప్పుని సరిచూసుకోండి. సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలి. పోపు అంతా కూడా పచ్చడితో కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడ్డానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే అన్నంలోకి ఎలాంటి టిఫిన్స్లోకైనా ఎంతో రుచిగా అద్రిపోయే కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ కొబ్బరిని ఎక్కువగా తీసుకొని ఎక్కువ క్వాంటిటీలోనే కొబ్బరి పచ్చడి రెడీ చేశానండి. చాలా కమ్మగా ఉంది. నేను తీసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి కారం, అలాగే ఉప్పు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. ఎలా చేసుకున్నా సరే కొబ్బరి పచ్చడి టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మరి తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.